దేవుడు తయారు చేయించిన వారిలో మళ్ళీ చెప్పండి ఆ మాట గట్టిగా చెప్పండి ఆ మాట మీరు విశ్వసించినట్లయితే ఒక దేవుని మహిమను చూస్తారా నమ్మితే దేవుని మహిమను చూస్తారా నమ్మితే దేవుని మహిమను చూస్తారా ఆయన అగ్ని మార్చే దేవుడు ఆయన వాయువులుగా తయారు చేసే దేవుడు పర్యటించగలిగిన వారిని ఈ రోజు ఇక్కడ రేపు అక్కడ రేపు ఒక్కడ ఒక వారములోనే వే వేల మందిని దేవుని రాజ్యములోనికి నడిపించగలిగిన శత్రు ప్రపంచాన్ని సంతాను కార్యాలని నేర చరిత్రను తగలబెట్టగలిగిన ఒక ప్రచండమైన అభిషేకము కలిగిన అగ్ని జ్వాల వంటి వారిని దేవుడు తయారు చేస్తున్నాడు యస్ కాడి స్మేకింగ్ గాడిస్ మేకింగ్ గాడిస్ మేకింగ్ అల్లలో యా His servants as flaming fires. God is making his servants as flaming fires. దేవుడు తన సేవకులను అగ్ని జ్వాలలుగా తయారు చేస్తున్నాడు హలో నేను మొన్న ఒకటి చెప్పాను మాట రే తుఫాను ముందు ప్రశాంతత ఎంత భీకరంగా ఉంటే దేవుని నిశ్శబ్దాన్ని తక్కువ అంచనా వేకు ఆయన సైలెంట్గా ఉన్నాడంటే ఏదో బేభత్సమైన కార్యానికి ఆయన పునాదులు వేస్తున్నాడు ఇంత జరుగుతుంటే ఇంత జరుగుతుంటే దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు దేవుడు ఎందుకు జోక్యం చేసుకోడు ఆయన ఒక మాట సలవిస్తే చాలదా ఆయన చేయి చాపితే చాలదా ఎందుకు నేనేమో చేతగాను నేను ఏమీ చేయలేక కూలబడ్డాను ఆయన అన్ని కూడా మౌనంగా ఉన్నాడు దేవుడు జోక్యం చేసుకుంటే బాగుండవు దేవుడు మాట్లాడితే బాగుండవు దేవుడు ఏదైనా చేస్తే బాగుండని పరిశుద్ధులు కుమిలిపోతున్నారు ఆత్మపురులు ఏడుస్తున్నారు అభిశక్తులు ప్రలాపిస్తున్నారు చేత కట్టలేదు ఏం చేయలేకపోతున్నాను అక్రమూకోలేకపోతున్నాను పాపాన్ని ఆపలేకపోతున్నాను సంఘాన్ని తయారు చేయలేకపోతున్నాను ఆమె ఫెయిల్ ఏడుస్తూ ఉంటే మిక్కీలు నిమ్మలమ్మగా మాట్లాడుతూ దేవుని స్వరం వినబడుతుంది ఏమని తెలుసా ఐఎమ్ ఐ ంగ్ నేను నా సేవకులను అగ్నిచ్చి వాళ్ళగా తయారు చేస్తున్నాను వారిని వాయువులుగా తయారు చేస్తున్నాను గాలి ఎక్కడ పుట్టుద్దో ఎటు బయలుదేరుతో ఎటు తిరుగుతో ఎవరికి తెలీదో ఎప్పుడు ఎక్కడ దేవుడు తన సేవకులను తీసుకెళ్తాడో ఎక్కడ వాడుకుంటాడో ఎక్కడ వచ్చి జోళ్ళు అంటుకుంటాయో మనకు తెలీదు ప్రియరా నేను పెద్ద ప్రవక్తను కాదు కానీ ఒకటైతే చెప్పగలను చిన్నప్పటి నుంచి అన్ని ఇళ్ళల మీద కార్ల మీద స్కూటర్ల మీద బైకుల మీద కుమ్మాల మీద చదివిన ఒక డైలాగ్ ఏంటి తెలుసా జీసస్ నెవర్ ఫెయిల్స్ చిన్నప్పుడు చదువుతా చదువుతా వచ్చాను జీసస్ నెబర్ ఫెయిల్స్ ఏసు ఓడిపోడో ఏసు ఓడిపోడు సాతనగడన్నాడు నువ్వు చాలా మందిని తయారు చేసావుగా నన్ను ఏమన్నా చేయగలిగారా ఇంకెవరిని చేసినా ఇంతే అని వాడు అపహాస్యం చేయాలనుకుంటున్నాడు అదంతా మేకపోతు గాంభీర్యమే ఆడికి తెలుసు ఆడికి తెలుసు ఆయన ఒక్కొక్కరిని తయారు చేసుకుంటూ పోతే సేవ ఎట్లుంటుందో ఒక్కసారి మీరందరూ ఆమె అనండి మరొకసారి చెప్పండి గాడ్ ఈస్ మేకింగ్ మీ గాడ్ ఈస్ మేకింగ్ మే ఐఎమ్ గాడ్స్ ప్రొడక్ట్ యామ్ గాడ్స్ ప్రొడక్ట్ నేను దేవుడు తయారీని ఆయన నన్ను తయారు చేస్తున్నాడు నేను ఎక్కడో థియలాజికల్ సెమినార్లో ఎక్కడో మరో చోట మరో చోట తయారైన వస్తువుని కాదు నన్ను దేవుడు తయారు చేశాడు హలోయ